ప్రణీత్ గ్రూప్ వారి Ixora 2, 2.5, 3 and 3.5 BHK ultra luxurious apartments, JNTU Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
బీరు తీసుకున్నాము. ఎక్స్పైరీ డేటు అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము కంప్లైంట్ ఇస్తామని ఎక్సైజ్ ఆఫీస్ కాడికి వచ్చినాము. వచ్చిన తర్వాత కంప్లైంట్ దాన్ని అడుగుతుంటే ఎక్సైజ్ ఆఫీసర్ గారు ఏమంటున్నారు అంటే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. ఆ పొటేజ్ ఉంటుంది అంటుండు, ఉంటుంది, దానికి సమాధానం మేము రెస్పాన్స్గా చెప్తలేరు. మళ్ళీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన బీర్లకు తాగి ఏమన్నా అయితే చనిపోయినా ఏదన్నా ఇబ్బంది అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరిని అడగాలి సార్ అని అడిగితే కూడా దానికి రెస్పాన్సిబిలిటీ చెప్పడం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎంక్వైరీ చేసినాం, డిపో నుంచి చేసినాం అని చెప్తున్నారు. డిపో నుంచి చేసినాము అంటే అక్కడ కూడా ఏం లేదు అని చెప్పి మాకు పొంతన లేని సమాధానాలు చెప్తున్నారు మాకు. మేము ఇప్పటికీ 5 సార్లు 6 సార్లు వచ్చినాం. మేము ఏ రెస్పాన్సిబిలిటీ ఏం చెప్తలేరు. అట్లా ఉంది. గవర్నమెంటు దీని మీదే చర్య తీసుకోవాలి.
మేము 9వ తారీఖు 5/2025 రోజున శ్రీ మల్లికార్జున వైన్స్ మెదక్ రోడ్ గల వైన్స్లో మేము మా మిత్రబృందం కలిసి 2 బీర్లు తీసుకోవడం జరిగింది. హడావుడిలో మేము అక్కడే ఎక్స్పైరీ డేట్ చూసుకోలేదు. ఇంటికి పోయిన తర్వాత దీనిపైన ఎంఆర్పి రేట్ ఒకటి ఉన్నది, మేము ఇచ్చిన అమౌంట్ వేరే ఉన్నాయి. దానివల్ల పరిశీలించి చూడగా ఇది ఎక్స్పైరీ డేటు అయిపోయింది. ఇదే విషయం మా మిత్రుడు వైన్స్ అతనికి ఫోన్ చేయగా అలాంటిది ఏముండదు, అవుతుంటే కామన్గా అట్లాంటి దాన్ని పట్టించుకోవద్దు, అది తీసుకొని ఇచ్చి మళ్ళీ ఇంకో వేరే తీసుకొని పోరి అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. మేమేమన్నామంటే అరే గంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్తే ఎలా ఉంటుంది, దానివల్ల ఏమైనా ప్రాణహాని ఉంటే ఎట్లా అని మేము అడగగా అట్లాంటిది ఏముండదు, మీ ఇష్టం ఉంటే దేరే లేకుంటే లేదు, మీ ఇష్టం ఉన్న వాళ్ళు చెప్పుకోరి, నేనైతే గింతే మాది గింతే వైన్స్, ఇది సముద్రము, ఇట్లాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, మేము ఇట్లాంటి మేము మస్తు ఫేస్ చేసినాము, మాకేం ఇబ్బంది లేదు, మీ ఇష్టం ఉంటే దేరి లేకుంటే లేదు, మీ ఎక్కడైనా కంప్లైంట్ చేసుకోమని చెప్పడం జరిగింది. దానివల్ల మేము ఇక్కడికి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని, ఎక్సైజ్ ఆఫీసర్ గారిని కలవడానికి వచ్చాము. వారు మొన్న వారికి అప్లికేషన్ ఇవ్వగా వారు ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఎలాంటి రిజల్ట్ లేదు. వారు ఏమంటున్నారంటే మీరు అందులోనే తీసుకున్నట్టు గ్యారంటీ ఏమిటి, మీరు మేము ఫోన్పే చేసినాం కానీ మేము అనగా అది వైన్స్కే ఎందుకు ఇచ్చారు, మీ ఏదైనా పర్సనల్గా ఉండొచ్చు కదా, మరియు పర్సనల్గా ఎందుకు ఉంటే సరే అంటే ఎంక్వైరీ చేయండి, సీసీ ఫుటేజ్ తీయండి, మేము వైన్స్ నుంచి సీసీ ఫుటేజ్ తీయమని చెప్తున్నాము. సార్ ఏమంటున్నారంటే అవి మీకు చూపియము, మీకు అవసరమా అవన్నీ, మీరు కంప్లైంట్ చేసారు కదా వెళ్ళిపోండి, నేను ఫర్దర్ నేను చూసుకుంటా, ఇకపై జరగనివా అంటే సార్ జరిగిన దానికి ఏంది సార్ అంటే ఇక దానికైతే ప్రూఫ్ ఏం లేవు మా దగ్గర. బీరు ద్వారా మాకు ఎలాంటి ఇంటిమేషన్ ఉండదు, బీర్లకు బార్కోడ్ ఉండదు, అది ఏ వైన్స్ నుంచి అన్నది ఎక్కడ మేము చెప్పలేము, అది డిపో నుంచి వచ్చింది అన్నది కూడా దాన్ని త్వరలో ఎంక్వైరీ చేసి చెప్తామన్నారు. అది కూడా కంప్లీట్గా చెప్పలేదు. ఇదే విషయమై నేను పాత్రికేయుల మిత్రులను కలవడం జరిగింది.
ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ Siddipet పరిధిలో 9 మే నాడు వంగమల్లారెడ్డి అనే ఒక సిటిజన్ రాత్రి సమయంలో అందాజ 10 గంటలకి బూరుగుపల్లి చౌరస్తాలోని మల్లికార్జున వైన్స్లో రెండు Kingfisher ultra lager beer purchase చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 10 మే నాడు తదుపరి రోజు ఉదయం ఒక కంప్లైంట్ అనేది తను స్టేషన్కి వచ్చి ఇవ్వడం జరిగింది. సో నేను రాత్రి పర్చేజ్ చేసిన బీర్లో ఒక బీర్ ఎక్స్పైర్ అయి ఉంది అనే విషయంలో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ని యాజ్ ఎస్హెచ్ఓగా I received that complaint and then immediately I sent my team to search that shop. So ఆ షాప్లోకి మేము వెళ్ళి సర్చ్ చేయడం జరిగింది. పర్టిక్యులర్ షాప్ పర్టిక్యులర్ బ్యాచ్కి సంబంధించి అక్టోబర్లో 16 తారీఖు నాడు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ఒక బాటిల్ అనేది ఎక్స్పైర్ అయ్యి ఉంది. ఆ పర్టికులర్ బ్యాచ్కి సంబంధించిన బాటిల్స్ మనకు రిమైనింగ్ పోర్షన్స్ కానీ అట్లాంటివి ఏమీ షాప్లో అగుపించలేదు. సో దానికి సంబంధించి మనం ఈ బీర్ సప్లై చేస్తున్నటువంటి టీజీబీసీఎల్ ఇర్కోడ్కి మనం డిఎం గారికి ఒక లెటర్ సబ్మిట్ చేయడం జరిగింది. సో ఈ పర్టికులర్ బ్యాచ్కి సంబంధించిన బీర్ అనేది మనకి ఈ రోజుల్లో కానీ లేదంటే ఆ పర్టికులర్ డేట్ బ్యాచెస్ బీరు ఈ వైన్స్కి సప్లై చేశారా లేదా అని. సో అక్కడున్న రికార్డెడ్ ఎవిడెన్స్ ప్రకారం ఏంటంటే excise holographic excise adhesive label అనేది బీర్పై అతికించి ఉండకపోవడం వల్ల మనం ఈ పర్టికులర్ బ్యాచ్కి సంబంధించిన బీరు ఆ పర్టికులర్ షాప్కి పంపించినాం అనే విషయంలో మనం 100% సర్టిఫై చేయలేమని డిఎం గారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎక్స్పైర్ అయిన బీరు అనేది మనకు పర్టికులర్గా ఆ వ్యక్తి మరుసటి రోజు కంప్లైంట్ చేయడం వల్ల పర్టికులర్గా ఈ షాప్ నుంచే పర్చేజ్ చేశారా లేదా అనే విషయంలో మనకు సర్టిఫికేషన్ ఇమీడియట్గా చేసే ఆస్కారం లేదు. సో దీనికి సంబంధించి ఆ ఫర్దర్ ఎంక్వైరీకి మా ఈఎస్ గారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఇదే విషయాన్ని మనం పిటిషనర్కి కూడా తెలపడం జరిగింది.
For latest updates on India Pakistan, download RTV Live app.